ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
మండే వేసవి, పైనుంచి నిప్పులు కురిపిస్తున్న సూర్యుడు. ఇలాంటి సమయంలో వేడి తాపం నుంచి తట్టుకునేందుకు ప్రజలు కొబ్బరి బోండాలు, నిమ్మరసం, చెరుకు రసం, మజ్జిగ వంటి అనేక రకాల పానీయ పదార్థాలు తీసుకుంటారు. కానీ మందుబాబులు చల్లని బీర్తో నాలుక తడుపుకుంటూ ఉంటారు. అందుకే సమ్మర్ వచ్చిందంటే చాలు బీర్ల విక్రయాలు అమాంతం పెరిగిపోతాయి. మరి మందుబాబులే కొనే ఆ బీర్ అసలు రేట్ ఎంతో తెలుసా? తెలిస్తే మీరు పక్కా షాక్ అవుతారు. భగభగా మండే ఎండల్లో ఓ చల్లని బీరుతో చిల్లైతే ఆ మజానే వేరు అంటారు మందుబాబులు. మద్యం ప్రియులు సమ్మర్ వచ్చిందంటే చాలు చిల్లు బీరుతో గొంతు తడుపుకోవాలని ఉత్సాహపడిపోతుంటారు. అందుకే వేసవిలో బీర్లకు గిరాకీ బాగా పెరిగి కొన్నిసార్లు నో స్టాక్ బోర్డులు కూడా కనిపిస్తాయి. ఆ బీర్ ధర ప్రస్తుతం 150 రూపాయలుంది. అయితే దీని అసలు ధర తెలిసి మందుబాబులకు తాగకుండానే బుర్ర గిర్రును తిరిగేస్తోంది. మద్యం తయారీ రేటుకు అమ్మే రేటుకు చాలా తేడా ఉందని చూసి అవాక్కవుతున్నారు. 650 మిల్లీలీటర్ల లైట్ బీర్ అసలు ధర 40 అట. కానీ ఇది వినియోగదారుడి వద్దకు వచ్చేసరికి 150 రూపాయలు అవుతోంది. అంటే ఈ బీరుపై 60% పైగా పన్నుల రూపంలో ప్రభుత్వాల ఖజానాకు చేరుతోంది. అంటే ఒక బీరు మీద దాదాపుగా 90 రూపాయలు పన్ను కడుతున్నారు. ఒక్క బీర్ల విషయంలోనే కాదు, బ్రాందీ, విస్కీ ఇలా ఫుల్ బాటిల్స్ పైన భారీగానే మందుబాబులు పన్ను కడుతున్నారు. VAT, excise duty, special duty, cess పేర్లతో ప్రభుత్వాలు వసూలు చేస్తున్నాయి. ఓ ప్రముఖ కంపెనీ ఫుల్ బాటిల్ తయారీకి మొత్తం అయ్యే ఖర్చు కేవలం 150 రూపాయలు మాత్రమే. కానీ అది షాప్ నుంచి తాగేవాళ్ల చేతికి వచ్చేసరికి మాత్రం 800 అవుతుంది. ఇందులో వైన్ షాప్ కి 100 రూపాయల మార్జిన్ వరకు ఉండగా మిగతా 550 రూపాయలు పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లించాలట. ఈ విధంగా తాగే ప్రతి మద్యం బాటిల్పై ప్రభుత్వం పన్ను వసూలు చేస్తోందని బిజినెస్ విశ్లేషకులు అంటున్నారు. అంటే ఈ ధరలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను బట్టి నిర్ణయించబడుతున్నాయి. పన్నుల రూపంలో రాష్ట్ర ఖజానాకు చేరుతున్నాయి. దీన్ని బట్టి చూస్తే రాష్ట్రాన్ని నడిపించడంలో మందుబాబులు కూడా కీలకమే. అయితే మందుబాబులకు మాత్రం ఇవన్నీ అనవసరం. మద్యం రేటు భారీగా పెరిగినా సరే మన వాళ్ళు పట్టించుకోరు. కిక్కు కోసం ఎంత ఖర్చైనా చేస్తారు, లక్ష ఖర్చైనా రచ్చరచ్చ చేస్తారు. దీనిపై మీరేమంటారో కూడా కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.